దేవుడు పేతురు హృదయాన్ని ఎందుకు ఖాళీ చేయాలనుకుంటున్నాడు? లూకా సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం ఒకసారి చూద్దాం. సీమోను పేతురు అది చూచి యేసు మోకాలు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. వాక్యంలో చూసినట్టయితే పేతురు యేసుక్రీస్తు ప్రభు ముందు నిలబడుతున్నప్పుడు ఒక పాపిగా నిలబడుతున్నాడు. కారణం ఏంటి? పేతురు వాస్తవానికి చేపలను మాత్రమే పట్టుకోలేకపోయాడు. కానీ యేసయ్య మాట విన్న తర్వాత ఎక్కువ చేపలు పేతురు పట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాం. చేపలు పట్టినంత మాత్రాన పేతురు ఎలాగా యేసుక్రీస్తు ప్రభు ముందు నేను పాపిని అని చెప్పగలుగుతున్నాడు? ఈరోజు మనందరం కూడా వాక్యం ముందు ఆలోచించినట్లయితే వాక్యం మనందరినీ మన హృదయాల్ని ప్రతిబింబింపజేస్తుంది. యేసయ్య పేతురికి ఏం చూపించాలనుకుంటున్నాడు? ఎందుకు దేవుడు పేతురు హృదయాన్ని ఖాళీ చేయాలనుకుంటున్నాడు? పేతురు హృదయం ఖాళీ అవ్వకపోతే పేతురు సువార్త కోసం ఉపయోగించబడలేడు. ఇదే లూకా సువార్త ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే, అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారుడగు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడై యుందువని సీమోనుతో చెప్పెను. చూడండి, పేతురు హృదయం ఎప్పుడైతే ఖాళీ అయ్యిందో దేవుని చిత్తం పేతురు హృదయంలో ప్రవేశిస్తుంది. ఈరోజు దేవుడు మన జీవితంలో మనల్ని ఎందుకు ఓడిపోయిన వ్యక్తులుగా చూపించాలనుకుంటున్నాడంటే, ఎందుకు దేవుడు మనల్ని ఓడిపోయే వ్యక్తులుగా చేయాలనుకుంటున్నాడంటే, దేవుని యొక్క చిత్తం మన హృదయాల్లో పెట్టాలనుకుంటున్నాడు. ఈరోజు పేతురు చేపల్ని పట్టే విషయంలో ఓడిపోలేదనుకోండి. తనను చూసినప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మంచి జాలరు అయి ఉండొచ్చు, బాగా చేపలు పట్టుకుంటూ ఉండొచ్చు. తన దగ్గర ఎంతో జ్ఞానం ఉంది. ఎక్కడికి వెళ్తే చేపలు పడితే, ఎక్కడ చేపలు నేను సమృద్ధిగా నేను సంపాదించగలుగుతాను, ఇవన్నీ బాగా తెలుసు. మీరు ఆలోచించండి, చేపల్ని పట్టగలిగే సమయంలో యేసయ్య పేతురుని కలవగలిగాడు అనుకోండి, పేతురు యేసయ్య చెప్పే మాట వినేవాడు కాదు. కానీ పేతురు ఎప్పుడైతే చేపల్ని పట్టలేకపోయాడో ఆ సమయంలో యేసయ్య పేతురు దగ్గరికి వెళ్తున్నాడు. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, పేతురు చేపలు దొరకలేని పరిస్థితిలో దేవుడు పేతురుని ఉంచుతా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు పేతుర్ని ఓడిపోయేలా చేస్తూ ఉన్నాడో, పేతురు తనకున్న జ్ఞానం అంతా కూడా వృధా అవుతుంది. తను అంతకుముందు ఆలోచించాడు, నేను చేపల్ని బాగా పట్టగలుగుతాను కదా అని. కానీ ఇప్పుడు చేపలు దొరకనప్పుడు తను నిరుత్సాహం చెందుతూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసయ్య మాట విని పేతురు చేపల్ని పట్టుకోవడం మొదలుపెట్టాడో, పేతురు సమస్తాన్ని కూడా విడిచిపెట్టి యేసయ్యని వెంబడించడం మొదలు పెడుతున్నాడు. కారణం ఏంటంటే, పేతురు హృదయంలో స్పష్టంగా గుర్తించగలిగాడు ఏ విధంగా దేవుడు తన హృదయాన్ని ఖాళీ చేస్తున్నాడు అనేది. ఈరోజు మనందరి హృదయాలు కూడా వేరు వేరు పరిస్థితుల ద్వారా దేవుడు మనల్ని ఖాళీ చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన జ్ఞానాన్ని దేవుడు ఖాళీ చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే దేవుడు మన జీవితంలో ఆయన చిత్తాన్ని పెట్టాలనుకుంటున్నాడు. ఈరోజు ఒక పాత్ర ఖాళీ అయితేనే కానీ ఆ పాత్రలో మనం నీటిని కానీ మనకు కావాల్సిన పదార్థాన్ని కానీ నింపలేం. ఈరోజు మన హృదయం ఖాళీ అయితేనే కానీ దేవుని చిత్తం మన హృదయంలో ప్రవేశించదు. పేతురు హృదయం ఎప్పుడైతే ఖాళీ అయిందో దేవుని చిత్తం పేతురు హృదయంలో ప్రవేశిస్తుంది. ఏంటో ఆ దేవుని చిత్తం తెలుసా అండి? దేవుడు పేతుర్ని మనుషుల్ని పట్టే జాలరిగా చేయాలనుకుంటున్నాడు. సువార్త కోసం పేతుర్ని దేవుడు ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు. ఈరోజు మీ హృదయాల్లో దేవుని చిత్తం ప్రవేశించాలంటే పేతురు ఎలాగైతే ఓడిపోయిన వ్యక్తిగా యేసయ్య ముందు నిలబడుతున్నాడో, మనం అందరం కూడా దేవుడి ముందు ఓడిపోయిన వ్యక్తిగా నిలబడినప్పుడు మాత్రమే దేవుడు మన పట్ల కలిగి ఉన్న చిత్తాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఈరోజు దేవుడు మన హృదయాల్ని ఖాళీ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, పేతురు హృదయంలో ఎలాగైతే దేవుడు తన చిత్తాన్ని పెట్టాడో మన జీవితంలో కూడా దేవుడు ఆయన చిత్తాన్ని పెట్టాలనుకుంటున్నాడు. మీరు నమ్ముతున్నారా దేవుడు మీకోసం పనిచేయాలనుకుంటున్నారని? అందుకనే దేవుడు ఈరోజు మీ జీవితంలో మీ యొక్క ఆలోచనల్ని, మీ జ్ఞానాన్ని ఖాళీ చేసి ఆయన చిత్తాన్ని పెట్టడానికి దేవుడు ఆశగా నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు మీ హృదయం ఖాళీ అయినట్లయితే దేవుని చిత్తం మీ హృదయంలోకి ప్రవేశిస్తుంది.